చాలా చదువుకుని ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్న మెన్ అండ్ ఉమెన్ కూడా చాలాసార్లు భయమైన రిలేషన్షిప్స్లో ఉంటుంటారు. టాక్సిసిటీ ఇన్ రిలేషన్షిప్స్ అని ఈ సైకాలజిస్టులు వీళ్ళందరూ అన్నా కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పలేని తనం దానిలో ఉంటారు. ఎందుకు ఉంటారు అనేది చాలామందిని అడిగాను నేను. ఆడవాళ్ళని అడిగినప్పుడు అమ్మో గొడవలు అయిపోతాయి, లేకపోతే ఇది అని రకరకాల కారణాలు చెప్పారు. కానీ మొదట వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ నిమిషానికి మనం సిచ్యుయేషన్ని డిఫ్యూజ్ చేస్తున్నాం అనుకుంటారు. అంటే ఇంకా వాదన ఉండదు, ఆర్గ్యుమెంట్ ఉండదు, కాబట్టి అది సంతోషంగా ఉంటుంది అనుకుంటారు. కానీ మనం ఎప్పుడైతే మన ఇండిపెండెన్స్ని మనం కరెక్ట్గా అడగలేదో ఆ తర్వాత అది ప్రాబ్లం అవుతుందని గ్రహించుకోరు. నెక్స్ట్, మేము పిల్లల కోసం భరిస్తున్నాం ఇదంతా అంటారు. పిల్లల కోసం ఉంటున్నామని వాళ్ళని వాళ్ళు భ్రమించుకుంటారు. తర్వాత ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు రావాలన్నా కూడా బయటికి రాలేని స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అంటే ఒక ఎమోషనల్లీ పూర్తిగా డిపెండెంట్ అయిపోతారు. ఎమోషనల్ ఇండిపెండెన్స్ అనేది ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కన్నా చాలా గొప్పది. ఒక 100 రూపాయలు సంపాదించిన ఆడది కానీ లేదా మగవాడు కానీ తను ఎలా ఖర్చు పెట్టుకోగలదో తను నిర్ణయించుకున్నప్పుడు, అంటే నిర్ణయాధికారం లేనప్పుడు ఎన్ని స్వాతంత్రాలు ఉన్నా కూడా అవన్నీ దిగదుడిపే. ఎమోషనల్ ఫ్రీడమ్కి ప్రతి వాళ్ళు ప్రయత్నించాల్సిందే, దాన్ని రీక్లెయిమ్ చేసుకోవాల్సిందే. మీరేమంటారు?